ఇక ఇప్పుడైతే మన పిల్లలకు ఎగ్జామ్స్ టైం కదా. పిల్లలు అలాగే పేరెంట్స్ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. కొంతమంది పిల్లలు చదివింది నేర్చుకుంది చక్కగా గుర్తుపెట్టుకుని రాస్తూ ఉంటారు. అలాంటి పిల్లలతో ఎలాంటి ప్రాబ్లము లేదు. కానీ కొంతమందికి ఎంత చదివినా కూడా బుర్రకెక్కక బాధపడిపోతూ ఉంటారు. మరికొందరు పిల్లలు నేర్చుకుంది చదివింది చక్కగా బుర్రకెక్కించుకున్నా కూడా పాపం ఎగ్జామ్ అనే టెన్షన్ వల్ల మరి భయంతోనో తెలియదు, చదివిందంతా కూడా ఎగ్జామ్ పేపర్ చూడగానే మర్చిపోతారు. మైండ్ అంతా బ్లాంక్ అయిపోతూ ఉంటుంది. మరి ఇలాంటి పిల్లల పరిస్థితి ఏంటని పేరెంట్స్ చాలా బాధపడుతూ ఉంటారు. ఎప్పుడైనా సరే పిల్లలను బట్టి బట్టి చదివించకూడదండి. వారికి ఆ సబ్జెక్ట్ అనేది అర్థమయ్యేలా ఒకటికి రెండు సార్లు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం వల్ల ఫస్ట్ వారికి ఆ సబ్జెక్ట్ వల్ల ఉండే టెన్షన్ అనేది పోతుంది. దాన్ని వారు జీవితం అంతా కూడా గుర్తుంచుకోగలుగుతారు. అలాగే పిల్లలను ఎగ్జామ్స్ టైంలో మాత్రమే చదివించడం కాకుండా డైలీ మార్నింగ్ 5 to 6 1 hour చదివించండి. పిల్లల్లో చాలా మంచి మార్పు అనేది చూస్తారు. నైట్ కంటే కూడా మార్నింగ్ వాతావరణంలో పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయి. అందువల్ల మనం నేర్చుకునేది ఏదైనా సరే త్వరగా అర్థమవుతుంది. నైట్ మనము అలాగే మన పిల్లలు కూడా త్వరగా పడుకుని మార్నింగ్ త్వరగా లేవడం అలవాటు చేసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే వాళ్ళ చేత వ్రాయిస్తూ చదివించండి, అది ఎక్కువ రోజులు గుర్తుంటుంది. పరీక్షలు వ్రాసే చదువుకునే పిల్లలకు మాత్రమే కాదండి, జ్ఞానాన్ని పొందాలి అని అనుకునే ప్రతి ఒక్కరికి కూడా గురువు దక్షిణామూర్తి స్వామివారు. ఈ స్వామివారు ఎంతో శాంతమూర్తి. తరచూ స్వామివారిని మౌనంగా చూస్తూ ధ్యానం చేసినా కూడా ఏకాగ్రత అనేది నిలుస్తుంది. అన్ని జన్మముల కంటే కూడా మానవ జన్మ అనేది ఉత్తమోత్తమమైంది. ఎందుకంటే జ్ఞానాన్ని సంపాదించడానికి మోక్ష సాధనకు ఈ మానవ జన్మే చాలా అనువైంది. అలాంటి మానవుల జీవితంలో దుఃఖాలను అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే ఏకైక దైవం ఆది గురువు శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. శివశక్తుల ఏకైక రూపమే దక్షిణామూర్తి రూపం. ఈ స్వామి కుడి చెవికి పురుషుల అలంకారమైన మకర కుండలం, ఎడమ చెవికి ఆడవారి అలంకారమైన తాటంకం ఉంటాయి. అంటే అమ్మవారు అయ్యవారి కలయకే ఈ శక్తి స్వరూపం. అందుకే లలితా సహస్రనామాల్లో కూడా సనకాది సమారాధ్య అని, దక్షిణామూర్తి స్వరూపిణి అని, శివజ్ఞాన ప్రదాయిని అంటూ వశిన్యాది వాగ్దేవతలు కీర్తించారు. వటవృక్షం అనగా మర్రి చెట్టు కింద ఋషులు మునులు ధ్యానిస్తూ ఉండగా అజ్ఞానాన్ని కాలితో తొక్కిపట్టి మౌనంగానే అందరినీ అనుగ్రహిస్తూ ఉంటారు ఈ స్వామివారు. ఈ స్వామివారిని మనం అనేకానేక విధాలుగా కీర్తించవచ్చు. దీనిలో భాగంగా పిల్లలు చక్కగా తేలికగా నేర్చుకొని ఆ స్వామివారిని ఆరాధించుకోవడానికి మనం ఈరోజు గురు Dakshinamurthy swamy వారి ద్వాదశ నామాలను నేర్చుకుందాము. ప్రతిరోజు లేదా కనీసం గురువారం నాడైనా సరే పిల్లల చేత ఈ నామాలను చెప్పించడం ద్వారా వారికి అపారమైన జ్ఞాన సంపద దక్కుతుంది. చదువుల్లో బాగా రాణిస్తారు, అన్నింటిలో కూడా విజయాలను సాధించగలుగుతారు. ముఖ్యంగా ఈ నామాలను రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత పిల్లలను Dakshinamurthy swamy వారిని చూస్తూ ఈ నామాలను చదువుకుని నమస్కరించుకుని స్కూలుకి కానీ కాలేజీస్ కానీ వెళ్ళమనండి. వారు చెడు అలవాట్లకు బానిసలవ్వకుండా మంచి విద్యాబుద్ధులతో పెరుగుతారు. అదే మనం రోజు దేవుని పూజలో ఈ నామాలను పఠించినట్లయితే ఇంట్లో సుఖశాంతులు, పాజిటివిటీ అనేవి పెరుగుతాయి. మరి ఇప్పుడు ఆ ద్వాదశ నామాలను నేర్చుకుందాం పదండి. ప్రథమం దక్షిణామూర్తి నామ, ద్వితీయం వీరాసనస్థితం, తృతీయం వటవృక్షనివాసంచ, చతుర్థం సనకసనందనాదిసన్నుతం, పంచమం నిగమాగమమనుతంచ, షష్టం బ్రహ్మజ్ఞానప్రదం, సప్తమం అక్షమాలాధరంచ, నవమం భవరోగభేషజంచ, దశమం కైవల్యప్రదం, ఏకాదశం భాషాసూత్రప్రదం చ, ద్వాదశం మేధార్ణవం. విన్నారు కదా, సర్వసిద్ధులను ప్రసాదించే శ్రీ Dakshinamurthy swamy వారి ద్వాదశనామాలు. అందరికీ ఆ ఆదిగురువు యొక్క అనుగ్రహం దొరకాలని, కలగాలని కోరుకుంటూ మీ ఉష. సర్వం శ్రీ మేధా దక్షిణామూర్తి చరణారవిందార్పణమస్తు. స్వస్తి.